శ్లోకము నలుబది నాలుగు. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో, ఎంత విచిత్రము! ఘోరమైన పాపకర్మలను చేయుటకు మేము సిద్ధపడుతుంటిమి. రాజసుఖమును అనుభవింపవలెననడి ఆశతో మేము స్వజనమును వధింపగోరుచున్నాము. భాష్యము: స్వార్థపూరితుడైన ఒక వ్యక్తి తన స్వంత సోదరుని, తండ్రిని లేదా తల్లిని కూడా వధించుట వంటి పాపకార్యమునకు పూనుకొనవచ్చును. ప్రపంచ చరిత్రలో అట్టి సంఘటనలకు అనేక ఉదాహరణలు కలవు. కానీ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని భక్తుడైనందున నీతి మార్గములను ఎరిగియుండెను. కనుకనే అట్టి పాపకార్యములు జరగకుండునట్లు జాగరూకత వహించుచుండెను.